టీచర్స్ అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది సార్. ఆ, అలాగే మేము పిలవగానే రావడం మాకు చాలా సంతోషం సార్. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆ, సార్ తమ యొక్క ఆదేశాలను మాకు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
మరి మనం ఏం చేస్తున్నట్టు, ఏం దిశానిర్దేశం చేస్తున్నట్టు, వైద్య సిబ్బంది కానీ లేదా అంగన్వాడీ సిబ్బంది కానీ పోషక విలువల గురించి వాళ్ళకి అవగాహన ఏం కల్పిస్తున్నట్టు, అదేవిధంగా వారికి పౌ- పౌష్టిక ఆహారం మనం ఏమందిస్తున్నట్టు, అది వాడు తినకపోవటం వాళ్ళ తప్ప, మనం విలువ యొక్క అవేర్నెస్ క్రియేట్ చేయకపోవడం మన తప్ప, లేదా ఇంటి వాతావరణం సరిగ్గా లేక వాళ్ళని బాగా చూసుకోకపోవడం వల్ల తప్ప అనేది ఒక ఆత్మవిమర్శ చేసుకోవాలి. మన మీరు పోషకాహారం విలువలు కలిగినటువంటి ఆహారం పెడితే హిమోగ్లోబిన్ బాగుంటుంది. మీరు ఇప్పుడు ఏం చూస్తున్నారు, నేను చాలా కాలం నా సర్వీస్లో పద్దెనిమిది ఏళ్ల నుంచి ఏం చూస్తున్నాను, ఆకుకూరలు, తర్వాత మిల్లెట్ చిక్కీలు అవి ఇవి ఉన్నాయి హండ్రెడ్ పర్సెంట్. కానీ మనకి సరిగ్గా పోషకాహారం కలిగినటువంటి విలువలు పె- పెట్టినట్లయితే, భోజనం పెట్టినట్లయితే ఇంకా మనకి ఈ యొక్క హిమోగ్లోబిన్ లెవెల్ పడిపోయి గర్భిణీ స్త్రీకి ఉండాల్సింది పద్నాలుగు, పదిహేను, పదహారు ఉండాలి హిమోగ్లోబిన్. కానీ ఇంకా ఏడు సిడిపిఓ అది గారు తహసీల్దార్ ఆఫీస్కి వస్తే ఒకసారి వచ్చిపోండి సార్ అని చెప్పడం జరిగింది. సో ఇంతమందిని కలిసే అవకాశం ఉంటుందని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ డాక్టర్ మౌనిక గారు ఉన్నారు. త్వరలో కొత్త హాస్పిటల్లో గృహప్రవేశం చేయబోయే డాక్టర్ మౌనిక గారు, అదేవిధంగా సిఇఓ జెడ్పీ గారు, శోభారాణి గారు, ఎంపీడీఓ గారు, ఏసీడిపిఓ గారు. సో ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు, బాలింతలు, తర్వాత అంగన్వాడీ టీచర్లు, ఆయాలు వచ్చిన అంగన్వాడీ టీచర్లు అందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు. ముఖ్యంగా ఈ అంగన్వాడీ వ్యవస్థ మనకి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో ఎందుకు పెట్టారంటే బలీయమైనటువంటి సమాజం నిర్మాణం కోసం, ఆరోగ్యకరమైనటువంటి సమాజం కోసం, రాబోయే తరం మంచి బలవర్ధకంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఉండాలి. అదేవిధంగా బాల్యంలోనే కొంత వారికి నడవడిక, అదేవిధంగా వారు స్కూల్కి పోయేటటువంటి ఒక అట్మాస్ఫియర్ వాతావరణాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ప్రధానమైనటువంటి భూమికను తీసుకొని ఈ వ్యవస్థ అనేది ఏర్పాటైంది. మంచి ఫలితాలు ఇస్తుంది. ఇప్పటికీ ఇంత పోటీ ప్రపంచంలో కూడా అంగన్వాడీలు నిలదొక్కుంటున్నారు. అంటే డెఫినెట్గా మీరు బాధ్యతతోటి ఒక కమిట్మెంట్ తోటి చేస్తున్నందువల్లనే అంగన్వాడీలు ఇది మీ చేతుల్లోనే ఉంది. తర్వాత మీ పోస్టులు కాపాడుకోవటమైనా, ఈ వ్యవస్థని కాపాడుకోవటమైనా క్లియర్గా మీ చేతుల్లోనే ఉంది. ఎందుకంటే ఇప్పుడు పూర్తిగా ఈ ప్రైవేట్ వచ్చిన తర్వాత వారు ఉన్నటువంటి రంగురంగుల ప్రపంచంలో వాడు రెండేళ్ళు మూడేళ్ళు దాటినటువంటి పిల్లల్ని కూడా డ్రెస్ వేసి ఆ బస్ ఎక్కించి పంపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి అంగన్వాడీలో ఏం తక్కువ, అక్కడ ఏం ఎక్కువ? మీరెందుకు మీ సర్వీస్ ఏరియాలో ఉన్నటువంటి పిల్లల్ని పూర్తి స్థాయిలో నమోదు కా చేయలేకపోతున్నారు అనేది ఒక్కసారి మీరు ఆత్మవిమర్శ చేసుకోవాలి, ఎంత లేదన్నా. ఎందుకంటే ఎక్కడ మీకు మేము వచ్చినప్పటికీ పిల్లలు ఆ రిజిస్టర్లోనేమో పద్దెనిమిది మంది ఇరవై మంది ఉంటారు, అక్కడ పిల్లలు మాత్రం వదిలేవు, అక్కడ పిల్లలు మాత్రం నలుగురు ఐదుగురు ఉంటారు. సో అది మీరు ఎంతో కాలం దాయలేరు పరిస్థితి ఏంటంటే, సమర్థవంతంగా మీరు పనిచేస్తే డెఫినెట్గా పిల్లల్ని పంపుతారు. వాళ్ళు ప్రూవ్ చేసుకోండి మీరు వాళ్ళకి మంచి చిన్న నడవడిక, అదేవిధంగా చిన్న చిన్న ఆ ప్రైవేట్ వాటిల్లో నర్సరీలో ఏవైతే చెప్తున్నారో ఆకర్షణీయంగా ఆంగ్లంలో ఇంగ్లీష్లో మమ్మీ డాడీ చిన్న చిన్న పాటలు రైమ్స్ చెప్తూనే ఉన్నారు మీరు, కాదనంటే. కానీ ఇంకా కమిటెడ్గా పనిచేయకపోతే మాత్రం ఫ్యూచర్లో రావాల్సినటువంటి అంగన్వాడీ టీచర్ల పోస్టుల భర్తీ కానీ, ఆయాల భర్తీ కానీ, కొత్త పోస్టులు కానీ రాకుండా మెర్జ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. ఒక అంగ ఒక గ్రామంలో రెండు మూడు అంగన్వాడీలు ఉన్నాయి, ఒక దాంట్లో నలుగురు, ఒక దాంట్లో ఏడుగురు, ఒక దాంట్లో ఆరుగురు. ఎందుకు మూడు అంగన్వాడీ సెంటర్లు, ఒకటే చేస్తే అయిపోద్ది కదా అనే ఉద్దేశం మాకు కానీ ప్రభుత్వానికి కానీ వచ్చే అవకాశం మీరు ఇవ్వకండి. మీ సర్వీస్ ఏరియాలో పిల్లల్ని వంద శాతం మీ దగ్గరకు వచ్చినట్టు చేయండి. అంగన్వాడీ టీచర్ అంటే ఆ ఊరు ఆడపడితే అందరినీ మీరు అత్తమ్మని, అక్క అని, చెల్లి అని, బావ అని అట్లా మంచి వరుసలతో పిలిచే వాళ్ళే ఉంటారు. అంతా పరిచయమే. అంగన్వాడీ టీచర్ కానీ, ఆయా కానీ, ఆశా కానీ ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే లోకల్ మీరు అక్కడ అంతా బంధువర్గమే ఉంటుంది దాదాపు. లేకపోయినా మీరు వర్కులు కలుపుతారు, మంచి ప్రేమగా మాట్లాడతారు. వచ్చినటువంటి ఇప్పుడు మా గర్భిణీ స్త్రీలైనా లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి బాలింతలైనా మిమ్మల్ని బాగా అభిమానిస్తారు. వాళ్ళ ఇంటి ఫంక్షన్ అయినా మీకు పెళ్లి కార్డు ఇస్తారు, ఏదైనా సరే మిమ్మల్ని పిలుస్తారు. ఎందుకంటే ఒక కుటుంబ సభ్యులాగా చూసుకుంటారు మీరు. మరి మనం ఆ ఆ పరిధిలో మనం ప్రేమాభిమానాలు పొందగలిగి బయటికి పోయే పిల్లవాడిని మన అంగన్వాడికి ఎందుకు చేర్చుకోలేకపోతున్నాం? మొన్ననే మేము కేంద్ర ప్రభుత్వం నుంచి ఆదేశాల మేరకు ఒక అధికారి వస్తే మేము లెక్కలు చూస్తే చాలా బాధగా అనిపించింది. ఆరుగురు, నలుగురు, ఇరవై దాటిన అంగన్వాడీలు నలభై కూడా లేవు. మరి ఆ పరిస్థితిలో ఉంటే మీ అంగన్వాడీల పరిస్థితి మనుగడకి ప్రశ్నార్థకం కాదా అని ఒకసారి ఆత్మవిమర్శ చేసుకొని ఇల్లు తిరిగి ఎలిజిబుల్ అయిన ప్రతి ఒక్కరు కూడా ప్రైవేట్ పోయే సవాలే లేదు, మా అంగన్వాడికి రావాలని నిర్ణయం తీసుకొని గ్రామ పంచాయతీ తీర్మానం తీసుకొని మీరు కట్టుబడి ఉండాలి. కానీ ఒకటి మీకు ప్రశంసించాల్సింది, పొగడాల్సింది ఏంటి అంటే గర్భిణీ స్త్రీలు ఎంతమంది ఉంటారో అంతమంది మీ దగ్గర నమోదవుతుంది. గతంలో నేను గత ఆర్డీఓగా అక్కడ పనిచేసినప్పుడు ఆశా ఏఎన్ఎంలో ఒక ఫిగర్ చెప్పేది, ఒక సంఖ్య చెప్పేది, అంగన్వాడీలో ఒక సంఖ్య చెప్పేది, ఒకళ్ళు ఇద్దరు మిస్ అయ్యేవాళ్ళు. కానీ ఇప్పుడైతే మాత్రం ఆ గ్రామంలో రెండు అంగన్వాడీలు ఉంటే ఆ రెండు అంగన్వాడీల పరిధిలో పరిధిలో ఐదు ఐదుగురు బాలింతలు, ఆరుగురు గర్భిణీ స్త్రీలు ఉంటే లెక్క ఇద్దరు కలిపితే కలుస్తుంది. సో ఆ కన్సాలిడేషన్ ఎవరు తప్పిపోకుండా ఆ వచ్చినటువంటి డెలివరీకి వచ్చినటువంటి తల్లిగారింటికి వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ కూడా లెక్క కలిసి మంచి పటిష్టమైనటువంటి ఆహారం మాత్రం పోషక విలువలు కలిసి మీరు ఇస్తున్నారు. అది మాత్రం నేను గమనించాను. అది బాలామృతం కావచ్చు, బాలామృతం ప్లస్ ప్లస్ కావచ్చు, లేకపోతే వీటి అక్కడ పెట్టేటువంటి భోజనం కావచ్చు, పాలు కావచ్చు, క్వాలిటీ కావచ్చు, అన్ని కూడా బాగుంది. కానీ ఒకరిద్దరు గర్భిణీ స్త్రీలో వాళ్ళు మిస్ అవుతున్నారు, మన అంగన్వాడికి రావటం మిస్ అవుతున్నారు. మరి వాళ్ళు నామోషి ఫీల్ అవుతున్నారా అంగన్వాడికి వచ్చి తినడం, ఇవన్నీ కూడా ఒకసారి మీరు వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి, ఎందుకంటే ఇంటికి ఎందుకు పంపట్లే, గతంలో ఇంటికి పంపే వ్యవస్థ ఉండేది, పనిచేసినాం. ఎందుకు పంపట్లేదు అంటే అక్కడ భర్త ముందు పిల్లల ముందు మేము తీసుకుపోయినటువంటి పోషకాహారం తినలేదు. ఒక ఎగ్గో లేకపోతే అరటి పండు పండ్లో ఇస్తే ఆ పిల్లోడి పెద్ద పిల్లగాడిని ముందు పెట్టుకొని, భర్తను ముందు పెట్టుకొని, ముసలామె బెడ్ రిడెన్ అయినటువంటి.